బైబిల్ ప్రకారం చెప్తున్నాను, భర్త నీ ఇష్ట ప్రకారం నువ్వు జీవించటానికి, నీ ఇష్ట ప్రకారం భార్య ఎడల నువ్వు జరిగించడానికి కుదరదు. ఇద్దరికి దేవుడు కండిషన్స్ పెట్టి పెళ్లి చేశాడు. చాలామందికి తెలియదు ఇది. సంఖ్యాకాండం 30 అధ్యాయం 16 వచనం చదువుతున్నారు. ఇవి భర్తను గూర్చియు భార్యను గూర్చియు తండ్రిని గూర్చియు బాల్యమున తన తండ్రి ఇంటనున్న కుమార్తెను గూర్చియు యెహోవా మోషేకు ఆజ్ఞాపించిన కట్టడలు. ఏంటంటే అవి కట్టడ. కట్టడ అంటే అర్థం ఏంటి? భర్తకు కట్టడ, భార్యకు కట్టడ, తండ్రికి కట్టడ, కుమార్తెకు కట్టడ, కొడుకుకి కట్టడ, కట్టడ, కట్టడ. నీ ఇష్ట ప్రకారం నువ్వు చేస్తానంటే ఎలాగా? భర్తగా కట్టడలట, భార్యకు కట్టడలట, తండ్రికి కట్టడలట, కుమార్తెకు కట్టడలట. అంటే కుటుంబంలో ఉన్న ప్రతి ఒక్కరికి దేవుడు ఏం పెట్టాడు చెప్పండి ఇప్పుడు వచనం ప్రకారం? కట్టడలు. నీ ఇష్ట ప్రకారం నువ్వు మాట్లాడేస్తానంటే ఎలాగా? నీకు ఇష్టమైంది నువ్వు చేస్తానంటే ఎలా? దేవుడు ఊరుకోవడం అలా చెప్తున్నాడు. భార్యలు తప్పు చేస్తే దేవుడు ఊరుకో. నేను నీకు భార్యగా నీకు ఆ పాత్ర ఇచ్చి ఆ పాత్రకు కొన్ని కట్టడలు పెట్టాను, ఏం చేసావు నువ్వు అంటాడు. భర్త మీద అధికారం చేసావా? భర్తగా నీకు కొన్ని ఆజ్ఞలు ఇచ్చాడు, ఆవిడన్నీ విడిచిపెట్టి వచ్చింది. ప్రేమించు అన్నాడు. ప్రేమించకుండా ఆవిడని ఏమైనా హింసిస్తున్నావా? ఆవిడ మనసుకు భిన్నంగా ఆవిడ ఏదో లోపరుచుకునే లేదేదో దాసిగా చూస్తున్నావా? అలా చూడకూడదే భార్యల్ని. భర్తకు కట్టడలు, భార్యకు కట్టడలు, పిల్లలకు కట్టడలు. తండ్రులుగా మారిన తర్వాత ఈ భార్య భర్త తండ్రి అవుతాడు కదా, తల్లి అవుతారు కదా, తల్లికి కట్టడలు, తండ్రికి కట్టడలు. ఏవండి కుటుంబాల్లో ఏవవి? భార్య ధర్మాలేవి, భర్త ధర్మాలేవి, పిల్లల ధర్మాలేవి, తల్లిదండ్రుల ధర్మాలేవి? అసలు కుటుంబం పైన దేవుడు ఇన్ని రాశాడన్న సంగతి ఎవరికి తెలుసు? ఇదా కుటుంబం అంటే? ఇందుకా నీకు పెళ్లి చేసింది, ఇందుకా దేవుడు కుటుంబంగా నిన్ను దీవించింది, ఇందుకా మిమ్మల్ని గర్భఫలాలు ఇచ్చి దేవుడు సంతోషపెట్టింది, ఇందుకా? పిల్లలకు కట్టడలు దేవుడు బైబిల్లో. కుటుంబంలో భార్యకి, భర్తకి, పిల్లలకి, తల్లిదండ్రులకి కట్టడలు ఇచ్చాడు, కట్టడలు ఇచ్చాడు. అలాగే కుటుంబం ఉండాలి. అదే దైవ కుటుంబం.